జై సద్గురు మహారాజుకి. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. నాదు తల్లిదండ్రి నా గురుదేవునకు ముందుగా వందనముల్ పొందుపరసి నాదు హృదయమందున మరువకుందును మద్గురు శ్రీ సత్యయాఖ్య. కర్మ నటక చేసి కాశీమును కడ తీర్చిన కరుణమూర్తి నీకిదనా వందనములు. వందేయం గురుపాద పద్మములకు, వందేయం గురుబోధ చరిత్ర సంగ్రహమునకు, వందేయం వాగ్మాన సృసేనికం, వందే గురునామమునకు వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. వందనామిదే కొనుడే వందేత గురులారా. బందా మోక్షమూలానే సంధి తెలిపిన మీకు వందనంబిది బ్రహ్మ విద్యా సాంప్రదాయక గురువులారా. వందనము గురు భక్త బృంద వందిత పరిపూర్ణులారా వందనామయ్యా. సభకు సద్గురువులకు వందనామయ్యా. శ్రీధర శివరామ దీక్షిత కంబాలూరియప్ప బ్రహ్మం వద్దిను పాష రాజయోగేంద్రం హుసేనలి కాదరం కాదరమస్తాను రాజయోగేంద్రం బోధానంద అబ్బాసు రాజయోగి శ్రీ దయానంద షేక్ బురహానుద్దీన్ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ సద్గురుభ్యో నమో నమః. జై అచల సద్గురు మహారాజుకు జై. భాగవత కృష్ణ దేశికుల వారు ఇదంతా ఒక కలగా పోల్చారు. మేలుక సుసుప్తి లోపలం వేలీలత తనకు దాను వేతెంచునో, గురు తాలీల వాలయముగా తనకు తానే బయలులో వాలయముగా తనకు తానే వచ్చునోయన్నా, వచ్చి ఏచి సచ్చునోయన్నా, ఈ లోపాలనే బట్ట బయలన్నా తిరిగితే ఏ లోకమున నిల్వ జాలాదు వెరుగకుంటే వసునోయన్నా వచ్చి ఏచి సచునోయన్నా. కృష్ణప్రభులు వారు ఏమన్నారంటే, మేలుక సుసుప్తి. మనకి సుసుప్తి అనే నిద్రపోయేటప్పుడు మేలుక ఎవరు చెలుపుతున్నారు? తనకు తానే నిద్రపోతుండు, మళ్ళా తనకు తానే లేస్తుండు. అయితేనే ఈ ఎరుక ఈ పరిపూర్ణమైన పరవైలులో తనకు తానే భ్రమచేత తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుంది. మరి ఈ తనకు తానే వచ్చి తనకు తానే పోయే లోపులో నీవు బ్రతికుండగానే గురువుని చేరి గురుసేవ చేసి నాలుగు శుశ్రూషణములు లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించ గురునిసే ఈ లోకము జోలి విడవో వింతే సాలన్నా నీతో కూడా ఇది మరువా కన్నా. కీలు తెలియని చదువు చాలా చదివెందుకు సాలించి నీ వీటి కీలో తెలిసితివేని చాలు చాలన్నా నీతో కూడా ఇది మరువా కన్నా. మరి గురుగారిని చేరిన తర్వాత నాలుగు శుశ్రూషలు చేసి, మరి నాలుగు శుశ్రూషలు ఏంది? స్థాన భావ స్థాన అంగ స్థాన భావ ఆత్మ, నాలుగు శుశ్రూషలు. అంగ శుశ్రూష అంటే గురువు రాగానే గురువుగారి దగ్గర ఏదన్నా లగేజ్ తీసి పక్క పెట్టి గురువుగారికి పాదాలు కడగటం, అంగాన్ని తాగటం అంగ శుశ్రూష. స్థాన శుశ్రూష అంటే గురువుగారు వచ్చినాక మన ఇంట్లో కుర్చీ ఉన్నా సాపు ఉన్నా మన ఇంట్లో ఏది ఉంటే అది గురువుగారికి స్నానం ఏర్పరిచి కూర్చోబెడతాం, స్థాన శుశ్రూష. మరి భావ శుశ్రూష ఏంటి అంటే, ఆత్మ శుశ్రూష అంటే మమాత్మ సర్వభూతాత్మని సర్వములు ఉన్న ఆత్మని తెలియజేసిన సద్గురువు పరమాత్మ స్వరూపాన్ని ఆత్మభావంగా సంబోధించడం ఆత్మ శుశ్రూష. భావ శుశ్రూష ఏంటి? ఈ భావానికి అతీతమైన భావాభావం కాంది ఆ అభావం అనేది అచల పరిపూర్ణ భావాన్ని తెలుసుకోవటానికి వారికి సేవ చేయాలి. సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము. ఈ నాలుగు తెలుసుకుంటేనే కీలు తెలిసింది. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు సాలించి నీ విట్టి కీలు తెచ్చివేని సాలి చాలన్నా నీతో కూడా ఇది మరొకన్నా అన్నారు. కీలు తెలియకుండా ఎన్ని చదివినా వస్తుంది. గురు కీలు.
ఆ గురుమూర్తి మనకి సంఖ్యతో ఏమి తెలియజేసిండో, శాశ్వతం ఏది, అశాశ్వతమైంది, అసలు ఎరుకంటే ఏంటి, పరిపూర్ణమేంటి అని ఆ గురువు దగ్గర మనం ఆ కీలు తెలుసుకున్నంతకాలం మనం ఎన్ని పాటలు పాడినా, ఎన్ని పద్యాలు చదివినా, ఎంత సంస్కృతం ఒలిచినా అది మాత్రం రోగం నయం కాదని చెప్తున్నారు. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు సాలించి నీ వీటి కీలు తెలిసివేని సాలి సాలన్నా నీతో కూడా ఇది మరొకన్నా అంటే, మరి ఇందాక మనం అన్న కందామైంది మేలుక సుషుప్తి లోపల అంటే మనకి మేలుక ఎవరు ఎక్కడి నుంచి రావటంలే, సుషుప్తి ఎక్కడి నుంచి రావట్లే, మన దేహంలోనే ఉత్పన్నమవుతుంది. పండుకునేటప్పుడు తనకు తానే పండుకుంటాడు, లేచేటప్పుడు తనకు తానే లేపుతుంది, కానీ ఎవరు వచ్చి లేపటలే, ఎవరు వచ్చి మన జోగొడతలే. అతనే ఈ ఎరుక, నేననే వెరుక తనకు తానే భ్రమసేత తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుంది. కాబట్టి మరి ఆ గురువుని చేరినప్పుడు ఈ బయలులో పరిపూర్ణమనేటి పరబయలులో ఎరుక తనకు తానే వస్తుందయ్యా, తనకు తానే పోతుంది. ఈ సూచన గురుసేవ చేసి గురుభావం ఎరిగిన వారికి తెలుస్తుందని వారు సంబోధించడం జరిగింది. తర్వాత ఇది ఒక మేలుక సుసుప్తి అంటే నిద్ర ఏది, మేలుక ఏది. అందుకనే దీన్ని కలలాగా పోల్చారు. మేలుక తనకు తానే వస్తుంది, నిద్ర దానికి అంత, ఎరుక కూడా తనకు తానే పుడుతుంది, భ్రాంతి చేత తనకు తానే వెళ్ళిపోతుంది. బ్రహ్మేణహం బ్రహ్మేణత్వం బ్రహ్మేణోపాసక జన బ్రహ్మేణ విస్ప్రభావత్వం బ్రహ్మమూలం ఇదం జగత్. బ్రహ్మరహితమే మిదమోక్షం. మరి భ్రమ దేని వల్ల లేకుండా పోవాలి, దేని మీద లేకుండా పోవాలంటే ఇందాక అన్నయ్య గారు చెప్తుందిగా, అన్నిటి మీద భ్రమ ఉండాలి, అన్నిటి మీద భ్రమ ఉండాలా, తన మీద ప్రేమ లేకుండా ఉండాలి. ఈ దేహాన్ని విచారించి ఈ దేహం ఎన్నాళ్ళు కొన్నాళ్ళదే, ఇది శాశ్వతమైనది కాదు అశాశ్వతమైనది అని దేహభ్రాంతిని వదిలిపెట్టి ఆత్మని ఎరిగి ఆత్మ ఈ మరి జ్ఞానం అంటున్నారు కదా, జ్ఞానం అనేది తెలుసుకునే తెలివి. దీక్షితుల వారు అన్నారు మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదన్నారు. అంటే ఈ శరీరంలో మూలం లేకుండా దేనికి ఉంది, గుర్తు అంటే తెలివి, తెలుసుకునే తెలివి. 17 ఇంద్రియంతో సూక్ష్మ శరీరం ఏదైతుందో దానికి మూలం లేదు, తనకు తానే వస్తుంది, తనకు తానే పోతుందని వారు సంబోధించడం జరిగింది. సరే, మరి ఒంటుకు దాపల బిందువులట్లంటించిన కొలది లెక్క ఎదికంబగున్, నా ఒంటుకు వలపల బిందువ ఒకటంటించిన లెక్క ఒళ్ళకే గదనోయి, ఒంటుండి లేందవు గదనోయి, తంటాదేరునో చూడు దీని వలనే వెరుగా కంటే బయలునో తానో కలిగొండి తన కొళ్ళెక్కవుగాదానోయి, ఒంటుండి లేందవు గదనోయి.
ఒంటంటే ఏంటి? తనను తాను ఎరగటమే ఒక లెక్క. ఎన్ని సున్నాలు పెట్టినా లెక్క రాదు. ఒక గీత పడ్డప్పుడే ఒకటి అని ఒంటు. ఆ ఒంటికి ఒక సున్నా పెడితే 10, ఇంకో సున్నా పెడితే 100, ఇంకో సున్నా పెడితే వేల సంఖ్యలో పోతుంది. అట్లనే ఈ ఒంటి అనేది ఏంది? నేను అనే ఈ ఎరుక దేహంలో ఉండి పలికేది ఏదో అది నేను అనేది ఒకటి ఒంటు. నేనున్నానని నువ్వు భ్రాంతితో ఎన్ని చేసినా అవన్నీ నీ అకౌంట్లో పడి అనేక జన్మలుకి కారణమవుతాయి. గురుముఖతాగా విచారించి ఈ దేహి దేహములు రెండు రాకపోకలు కలిగినని, రాకపోకలు లేనిది ఆ పరిపూర్ణ పరబ్రహ్మని నువ్వు గురు సూచనతో ఎప్పుడు ఎరిగావో అప్పుడు నీ భ్రాంతి. నేను కూడా గురుగారు చెప్పినంత తిన్నావు కదా, ఒకప్పుడు లేము, ఒకప్పుడు బాలుడుగా ఉన్నాం, ఒకప్పుడు ఎవడుగా ఉన్నాం, ఒకప్పుడు లేకుండా పోతున్నాం. జాగ్రత్త, స్వప్న, సుసుప్తి మూడు అవస్థలు ఇదే అనుకున్నాయి. ఇది రాకపోకలు కలిగింది, పుట్టుట, పెరుగుట, చచ్చుట. కాబట్టి గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు ఇక మనకి నేననేది భ్రాంతి, ఎన్నాళ్ళలోనే నేను పోయేవాడిని, నాదేం లేదనే భ్రాంతి తన మీద తనే భ్రాంతి నిరతయం కావాలి. కానీ మరి భార్య పిల్లలు లేకుండా కాదు, మరి కుటుంబంలో ఏదైనా కూడా సంతానం కన్న తర్వాత పిల్లలు చాదాలా, భార్యను చాదాలి, ధనం కావాలి, అన్నీ మనకి అవసరమే. ఇందాక అన్నారు కదా, జలజ పత్రమునందు సలిలమంటన రీతి అద్దమందున రూపమంటనట్లు నాలుక జిహ్వయునంటనట్లు బుర్దయాకుమ్మరి పురుగు కంటన ఎట్లు బలు సల్లలో ఎన్న గలయినట్టు ఆకాశమగ వాయువంటన్నట్లు చిత్రబానుండికి తీగటంటనట్టు భువి చింత పండుపై బొబ్బెరంటనయట్లు బ్రహ్మవేత్తలు అఖిల వ్యవహారములు చేసి రంటరదిబా రమ్య గుణధామ భద్రాది రామ పరశు రామ నరసింహదాస సౌరక్షతవ్య అన్నారు. ఎందుకన్నారంటే ఇవన్నీ గురుగారు అడిగింది శిష్యుడు గురుగారిని, నాయన మరి ఇవన్నీ వదిలిపెట్టి మేము ఎట్లా కడతీరదంటే అన్నీ ఉండాలి రా, నీ మనసులో నీ లేననుకునే మాట అన్ని అన్ని ఉపమానాలు చెప్పిండు. నీళ్ళనే తమరాకూడదు అంటనీదు, కుమ్మర పురుగు బురదలన్నది అంటనీదు, మరి ఆకాశానికి వాయువు అంటకుండా తిరుగుతుంటుంది, చిత్రపాండుకు చీకటి అంటకుండా ఎక్కడికక్కడ తెప్పలు తెప్పలు పోతుంటాయి, మజ్జిగలో వచ్చిన పెరుగులో వచ్చిన ఇవన్నీ మళ్ళీ పెరుగులు కలగకుండా ఉంటుంది. మరి చింతపండు ప్రథమలో గింత మొలకొచ్చి గింత పిండి ఉంటుంది, అది చిన్నగా చిన్నగా ఇంత పొడిగైంది. అప్పుడు కండ, ఈనె, ఇత్తు, పైన బొబ్బరి, ఈ నాలుగు కలిసే ఉంటాయి. అది పాకానికి వచ్చిన తర్వాత ఇట్ట కొడితే బొబ్బెర పోయింది, ఇట్ట గుంజితే ఏనొచ్చింది, ఇట్ట ములిపెట్టి తీస్తే పండుకి ఇత్తుకి సంబంధం లేకుండా ఏర్పాటుగా ఉంది. అట్టనే మనం కూడా సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణ భావాలు ఎరిగిన తర్వాత గురువు దగ్గర సూచన, నాయన మరి నేను ఇవన్నీ వదిలిపెట్టండి, అన్నీ ఉండాలిరా, నేను లేననే భ్రాంతిని వదిలితే చాలురా నాయన, నేనుంటేనే అన్నీ ఉన్నాయి, నీ లేకపోతే ఏదీ లేదు, నేనే అన్నిటి మూలం, నేను చావటానికే గురుపాదం పట్టిను. గురువుగారికి ఆయన కాళ్ళు గుంజుకోతున్నాయా, పీపులు చేస్తున్నాయా?
నమస్కారం చేయించుకుంటానికి రోగం, పెద్ద రోగం దండం కానే ఉంది. దండం పెద్ద గండం, పెట్టించుకున్నానికి గండమే, పెట్టిన వాళ్ళకి మంచిదే. ఎన్ని మంచిదంటే వాళ్ళ కర్మ నట్టగడుతున్నారు గురుగారికి. గురుగారు పెట్టుకున్నప్పుడు నాకే పెడుతున్నారు, కొద్దిగా మనసులో సంకల్పం ఉందనుకో ఆ బరువు ఆయన మోయాలి, ఆయన ఆయన గురువు గొప్ప చెప్పాలి, ఆయన గురువు ఆయనకు. అట్లా ఈ ఏడంతస్తుల బిల్డింగ్ కట్టినా కూడా ఈ భూమి మొత్తం అంతా కూడా కంకర, సిమెంట్, ఉసుక, ఇనుము అన్నీ. అలాగనే ఆ గురువుగారు కూడా ఇది అహం చావటానికి, అహం పదార్థ రహిత. మరి శంకరాచార్యుల వారు బ్రహ్మైవహామస్మని అక్కడికి వచ్చింది. మన అచల సంప్రదాయకులు ఏం చేశారు నాయన, బ్రహ్మంలో ఐకమైతే మళ్ళా రావాలి పోవాలి. సముద్రంలో నీళ్ళు ఆవిర్భావం తిరుభావం అయినట్టే ఈ జీవుడు మళ్ళీ బ్రహ్మంలో పోవటం, భ్రాంచేత మళ్ళీ రావటం, మళ్ళీ పోవటం ఏవైతే. కాబట్టి అహం పదార్థ రహిత, నేను నేనని అందరిలో పలికేది ఏదైతే ఉందో అహంకారము, ఆ అహంకారమే బ్రహ్మము. అహం పదార్థ రహిత, నేను నేననే అహము, అది స్త్రీ కాదు, పురుషుడు కాదు. మరి అందరిలో వేగంగా యమనవదినాచి జీవితంలో కండకండాలుగా అఖండ స్వరూపం శుద్ధ చైతన్యమైన ఆ వెరుక నేనని పలికేది. ఆ వెరుక వదలటాలంటే సామాన్యంగా అందుకే అన్నగారు నాయనగారు, వెరుక భ్రమగలుగు శిష్యుని పరితాపము మాన్పునట్టి పండితుడెతడో గురుడతడే గని గురువుల గురువులమని పొట్ట కొరకో గొనిగే వారల్లా వారికి బోధ తెలియుట కల్లా పరిపూర్ణములో లేని నెరుగా నెరుపరస నెరుగాని గురువులై గొనిగే వారల్లా వారికి బోధ తెలియుట కల్లా. ఈ ప్రపంచంలో గురువు శిష్యులైన అనేక సంప్రదాయాలు ఉన్నాయి. కానీ మన అచల సంప్రదాయంలోనే ఈ నేననే అహంకారము రహితం చేసుకుని ఈ భ్రాంతి వల్ల వస్తుంది, ఈ పుట్టడము సావటము అనే భ్రాంతి రహితం చేసేది ఈ పరిపూర్ణ బోధ సిద్ధాంతం తప్ప అనేక మాటలు కూడా వాళ్ళు మరి ఆ ఆత్మే సత్యమని, ఆ ఆత్మే దేవుడని కొలుస్తున్నారు. మరి పరిపూర్ణమనటి పలుకే వెరుకను బలపక్షరముల నెచ్చటగని నన్ స్థిరమై ఉన్నది గనుగొని వెరుకను బలపక్షరముల నిగగట్టి పేటో ఎవరికి తెలియా దిది మూల గుట్టు. గురుమూర్తి కరుణాసే పరిపూర్ణ బోధనే గురుమూర్తి కరుణాసే నెరిగి తెలిపి తినేని పరిపూర్ణ బోధనో పరులో చెప్పేటి బోధానిక గట్టి పేటో ఎవరికి తెలియా దిది మూల గుట్టు.
జై సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.